ఈరోజు పోచారం మున్సిపాలిటీ నారపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మరియు పోచారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ఎర్ర మాధవి రాజు ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ బిల్లు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ గౌ తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, కొంత శంకర్ రెడ్డి, ఎండి నవాబ్, ఎండి యూసఫ్, గణేష్ యాదవ్, ఇటికల కృష్ణారెడ్డి, వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ ఎస్ఎల్ అధ్యక్షుడు ఎర్రరాజు, ఎం వెంకటేష్, షబ్బీర్, జాఫర్, నిజాం, శాంతికుమార్, ఇస్మాయిలా, శ్రీనివాస్ గౌడ్, మహిళా నాయకురాలు రాధమ్మ, ప్రమీల, చెంగమ్మ, లక్ష్మి, యూత్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోచారం మున్సిపల్ నారపల్లి గ్రామంలో మరి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించుకున్నాము. ఆ, మన అసెంబ్లీలో మరి బీసీ మరి రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన రేవంత్ రెడ్డి అన్న గారికి మరి మంత్రివర్గానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ మరి ఎస్సీ బీసీ వర్గీకరణ కులగణన సర్వేలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మరి దీన్ని బట్టి పది గత పది సంవత్సరాల నుండి ఆ కులగణన సర్వే చేపట్టకపోవడము మరియు బీసీ మేము ఇంతే మంది చెప్పుకోవడము ఒక ఆ, సమస్యగా మారింది. దానికి ముఖ్యంగా రేవంత్ అన్న గారు మరి రాహుల్ గాంధీ గారు కులగణన సర్వే ఇంటింటికి సర్వే చేయించి మరియు బీసీ వాళ్ళు ఇంత, ఎస్సీ వర్గీకరణ మళ్ళీ వాళ్ళ కులాలు ఇంత, మాల మైనారిటీ ఇంతమంది ఉన్నారని సర్వే ద్వారా నిర్వహించి వాళ్ళ వాళ్ళ హోదాలకు తగ్గట్టుగా మరియు బీసీ పర్సంటేజ్ ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేసినందుకు మరియు విజయోత్సవ ర్యాలీ మా నారపల్లి గ్రామం, పోచారం మున్సిపల్ నారపల్లి గ్రామంలో చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ముఖ్య అతిథిగా చేసిన మరి మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేశ్వర గారికి మరియు బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ అన్న గారికి, పోచారం మున్సిపల్ సింగన్న గారికి మరియు మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్ అన్న గారికి మరియు ముఖ్యంగా కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ ప్రతి ఒక్కరూ ఈ నారపల్లి గ్రామంలో మరియు మసీదు నుండి మనకు కొండమ్మ చౌరస్తా వరకు ఇంత భారీ ఎత్తున ర్యాలీ చేసి వీధి వీధి ఇంటింటికి ఈ కులగణన కల్పించింది. మరియు పార్టీ పరంగా ప్రతి ఒక్క పార్టీ అన్ని మేమున్నామని చెప్తున్నా కానీ ఇచ్చిన మాట నెరవేర్చుకునేది ఒకటి కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇది ఎవరు ఏది చెప్పినా బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరు కలపలి మాటలు చెప్తున్నారు. వాళ్ళ మాటలు పట్టించుకోండి. ఇచ్చిన మాట నెరవేర్చేది కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీని గుర్తించి అందులో మీరు ఉండండి, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి. మేము ఇచ్చిన మాట నెరవేర్చువారమే. మేము ఇచ్చిన ప్రతి ఒక్క హామీలను నెరవేరుస్తాము. మీరు కొంచెం సమయం మాకు ఒక సంవత్సరంన్నరనే అవుతుంది. మన ఆర్టీసీ బస్సు కానీ లేకపోతే గ్యాసు, విద్యుత్, రెండు వందల విద్యుత్తుకి మరియు ఆరోగ్యశ్రీ కార్డు, మోవి కార్డు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు ఇవన్నీ పది సంవత్సరాలలో ఇది జరగంటే ప్రతి ఒక సంవత్సరంన్నరలోనే జరుగుతుంది. ఇవి కానీ ఓర్వలేని శాతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము మా కాంగ్రెస్ పార్టీ పైన, కార్యకర్తల పైన తప్పుడు చేస్తున్నారు. అవి నమ్మకండి. మీరు కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటది. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
తెలంగాణ బిల్లుని, అక్కడ ఎస్సీ బిల్లుని రెండింటిని బిల్ పాస్ చేసినందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, పిసిసి అధ్యక్షులు గారికి పేరు పేరున వాళ్ళందరికీ బీసీ సంఘాల తరఫున, ఎస్సీ సంఘాల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి కొట్లాడిన బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ ఈ రెండు బిల్లులు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు, డైనమిక్ సీఎం, దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిండో, పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చిండో అదే విధంగా ఈనాడు బీసీ కులగణన ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థల ఎలక్షన్లు రిజర్వేషన్ కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వర్గీకరణ వన్ టూ త్రీ ఏబిసి అని చేసి ఈనాడు మాదిగలకు, ఉపకులాల అందరికీ కూడా రిజర్వేషన్లు కల్పించిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు గ్రామాలలో, మీ బస్సులలో ఎక్కడైనా పార్టీ ప్రోగ్రాంలని ఈ యొక్క బిల్లులని పాస్ అయినందుకు వారు ప్రతి గల్లీలో మన పార్టీ తరపున ప్రచారాలు చేసి పబ్లిక్ తెలిసే తెలిసే విధంగా మీరందరూ కూడా కష్టపడి ప్రజలకు తీసుకు తీసుకెళ్లాలని ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ ముగిస్తుంది. జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన ఎస్సీ వర్గీకరణ చేసిన సందర్భంగా ఈరోజు మన పెద్దలు రేవంత్ రెడ్డి అన్న గారు బీసీ కులగణన ఎస్సీ వర్గీకరణ చేసిన సందర్భంగా ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాం మనము పోచారం మున్సిపాలిటీలో. దీనికి ముఖ్య అతిథులుగా మహేష్ యాదవ్ గారు మరియు బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ గారు దీనికి ముఖ్య అధ్యక్షులు వచ్చినందుకు వాళ్లకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఎవరు ఎవరు చేయని డెబ్బై సంవత్సరాలలో ఎవరు చేయని ఘనత మన రేవంత్ రెడ్డి గారు చేసింది కాబట్టి దీనికి మనము ప్రతి గ్రామానికి గ్రామ గ్రామానికి ఈ ఈ పథకాలను తీసుకుపోయి మనం చెప్పాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చేయాలని చెప్పేసి మేము నేను మనవి చేస్తున్నా. ఇంతటితో ఈ ముగిస్తున్నా.
లో ఏర్పాటు చేసినటువంటి కుల కులగణాల మీద ఎస్సీ ఏదైతే ఎస్సీలు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి బైఫర్కేషన్ కావాలని ఏదైతే యుద్ధం చేస్తున్నారో దానికి అనుగుణంగా సంవత్సరం లోపల ఎస్సీల దానికోసము ఎస్సీ ఉపకులాలను కూడా బైఫర్కేషన్ చేయాలని చెప్పి, దానితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను కూడా, బీసీలతో పాటు దేశంలో ఉన్నటువంటి జనాభా కూడా మొత్తం లెక్కలు పెట్టాలని చెప్పి మా నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎన్నికల ముందు తీసుకున్నటువంటి ఏదైతే మా కులగణాల మీద రాష్ట్ర దేశమంతా చేయాలని చెప్పి తీసుకున్నందుకు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మిగతా సోదరులందరూ కూడా మంత్రివర్గం అంతా కూడా కూర్చొని అసెంబ్లీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు అందరూ కూడా ఏకకంఠంతో ఏకకంఠంతో సంవత్సరం లోపల అన్ని కులగణాలు చేసి దేశంలోనే ఒక రోల్ మోడల్ గా ఉండాలనే ఆలోచనతోని తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి ధన్యవాదాలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా ఈ ప్రాంత అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరూ కూడా, నరసింహ ముదిరాజు, అందరు ప్రవీణ్ గారు, మొత్తం పేరు పేరున అందరూ కూడా ప్రతి ఇంటింటికి తీసుకోవాల్సిన తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోజు వరకు మైనార్టీల విషయంలో దేశంలో ఎంతమంది మైనార్టీలు ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు. కానీ బీసీలలో కలపాలని చెప్పి పది పర్సెంట్ ఉన్నటువంటి మైనార్టీలలో ఎనిమిది పర్సెంట్ బీసీలలో ఉండి రెండు పర్సెంట్ అగ్రవర్ణాలలో నిర్ణయించినటువంటి ఘనత మా ప్రభుత్వానికి, మా రేవంత్ రెడ్డి గారిది. రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధి వీధిన ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇంటి ఇంటికి ఏదైతే బైఫర్కేషన్ చేసిండ్రో దాన్ని తెలిపాల్సిన అవసరం ఉందని చెప్పి మా కాంగ్రెస్ నాయకులు మహేష్ గౌడ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఈ బిల్లును సంవత్సరం లోపల అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని ఒక బిల్లుగా వేసి అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపినాం. నేను ఒకటే కోరుతా ఉన్న, పార్లమెంట్లో అక్కడ ఉన్నటువంటి మోడీ గారు ఒక బీసీ, దేశంలో కూడా మొత్తానికి దేశంలో ఇదే రోల్ మోడల్ గా తీసుకొని దేశమంతా కూడా జనాభా లెక్కలు చేసి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు నిర్ణయించాల్సిందిగా కూడా మేము పార్లమెంట్ లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్నటువంటి ప్రధానమంత్రిని కోరుతా ఉన్నాం. దానితో పాటు రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే అసెంబ్లీలో చేసినటువంటి పార్లమెంట్ బిల్లును పార్లమెంట్ లో ఆమోదించేసి ఇక్కడ ఉన్నటువంటి జనాలందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి యాభై ఆరు పర్సెంట్ బీసీలు ఉన్నారు. యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు ఇక్కడ దానిలో ఎనిమిది పర్సెంట్ మైనార్టీలను కలుపుకొని యాభై ఆరు పర్సెంట్ బీసీలు అయ్యారు. యాభై ఆరు పర్సెంట్లో నలభై రెండు పర్సెంట్ నలభై రెండు పర్సెంట్ రాజకీయంగా ఉద్యోగాలల్లా ఎడ్యుకేషన్లా రిజర్వేషన్ పొందాలని ఆలోచన చేసినట్టు మా మహనీయుడు రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మిగతా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఇంటింటికి తీసుకెళ్లి మా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చెప్పాల్సి.